హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మిరపకాయ బజ్జీలు వేసుకోవడం అండి. వాము మిరపకాయ బజ్జీలు. వాము అన్నది మనకి శనగపిండి కలుపుకుని బజ్జీలు వేసుకుంటాం కదా, వాము మనకి చాలా అంటే చాలా మంచిదండి. మనకి గ్యాస్ పట్ గ్యాస్ పట్టుకోకుండా ఉంటుందని వాము మిరపకాయ బజ్జీలు వేస్తున్నామండి. అవి ఎలా వేయాలో, ఎలాగా వాము పెట్టుకోవాలో కూడా నేను మీకు చూపిస్తాను, చూడండి. వాము సాల్ట్ కలిపి ఇలా తీసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని మిర్చి అయితే మనం పావు కిలో తీసుకోవాలి. పావు కిలో మిర్చి తీసుకుని మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలండి మిర్చిని. చూసారు కదా, ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న దాంట్ ఈ కట్ చేసుకున్న మధ్యలోకి ఈ వాము సాల్ట్ అయితే పెడితే చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి బజ్జీలు. ఇలా అయితే వాము సాల్ట్ ఇలా అయితే పెట్టేసుకోవాలండి మిరపకాయల మధ్యలోకి. వాము ఇలా తీసేసుకుని ఇలా ఇలా అయితే పెట్టేసుకోవాలండి. మనకి ఈ వాము బజ్జీలు తింటే మనకి గ్యాస్ ట్రబుల్ కూడా ఉండదండి. మిరపకాయ బజ్జీలు తింటే అమ్మో గ్యాస్ పట్టేద్ది అన్న ప్రాబ్లం అయితే మనకు ఉండదండి. ఎందుకంటే మనమైతే వాము అయితే కలుపుకున్నాం కాబట్టి ఇవంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి ఇవి బజ్జీలు. మీకు బజ్జీలు వేసేటప్పుడు కూడా నేను చూపిస్తాను. చూసారు కదా, ఇలా అయితే పెట్టేసుకోవాలి. వాము సాల్ట్ కలిపింది అయితే ఇలా మిరపకాయల్లోకి అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం శనగపిండి కలుపుకోవడం చూద్దాం. శనగపిండి అయితే కలిపేసుకుందాము. ముందుగా వెడల్పాటి గిన్నె అయితే తీసుకోవాలండి. తీసుకుని శనగపిండి అయితే ఈ కప్పుతో రెండు కప్పులు శనగపిండి అయితే వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్. బజ్జీలు అయితే గుల్లగా రావడానికి, మెత్తగా రావడానికి అయితే కొద్దిగా సోడా అయితే వేసుకోవాలండి, వంట సోడా. ఇది ఉండలేకుండా అయితే కలిపేసుకోవాలండి.
ఖాళీగా పెట్టుకుంటే గిన్నె బజ్జీ ములగడానికి బాగుంటుందని నేనైతే ఖాళీగా ఉన్న గిన్నె అయితే తీసుకున్నాను. ఉండలు అయితే ఉండకూడదు, పిండి ఉండలు లేకుండా మెత్తగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ వేసుకోవాలి, వాటర్ యాడ్ చేసుకోవాలి కొన్ని. మనం పిండి అయితే కలిపేసుకున్నాం కదండి, స్టవ్ వెలిగించుకుందాము. వెడల్పాటి మూకుడైతే పెట్టుకోవాలి. ఆయిల్ అయితే పోసుకుందాము. ఈ ఆయిల్ అయితే బాగా వీట్ రావాలండి. వీట్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. ఆయిల్ అయితే వీటెక్కేసిందండి. మిరపకాయలు అయితే తీసుకుందాము. బజ్జీ అంత మిరపకాయ అంతలా అయితే ములుగు ములుగుపోవాలండి పిండిలోని. ఇది చూసారు కదా, ఇలా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇదైతే గోల్డెన్ కలర్లోకి అయితే ఏగిపోవాలి. చూసారు కదా, ఇలా అయితే వచ్చేయాలండి బజ్జీలు. కదుపుకోవాలండి. కదుపుకుంటే ఒక పక్క వేగినాయి కదా, ఇంకొక పక్క కూడా కదుపుకుంటే బాగా ఏగుతాయండి. నూనె బాగా వీటెక్కాక గ్యాస్ అయితే స్లోలో పెట్టేసుకోండి, లేకపోతే బజ్జీలు అయితే మాడిపోతాయి.
చూసారు కదా, ఈ కలర్లోనైతే వచ్చేయాలి బజ్జీలు. బజ్జీలు అయితే వేసుకోవడం అయితే పూర్తయిపోయిందండి. నేను మా వారిని అయితే ఏమన్నాను, నేను అనుకోకుండా పచ్చిమిరపకాయలు చేయి అయితే చెమట పట్టేసిందని మొహం తుడుచుకున్నానండి. తుడుచుకుంటే కంట్లో మొహం మీద పడిపోయి మంట అయితే వచ్చేసింది నాకు. అందుకే నన్ను పక్కకి వెళ్ళమని మా ఆయన అయితే వేస్తున్నాడండి ఆయా. నేను చూస్తుండగానే కూడా బజ్జీలు బాగానే వేసాడండి మా వారైతే. ఈ కాడ నుంచి మా వారిని ఏమంటాను బజ్జీలు అలాగంటే ఇప్పుడు ఈయన పారిపోయేలాగా ఉన్నాడు. ఇప్పుడు ఈయన మొహం మంట వస్తుందని నా బాధ చూడలేక పాపం ఆయన అయితే వచ్చి వేస్తున్నారండి. అయిపోయిందండి బజ్జీలు అయితే. అయితే వేడివేడిగా తిందామండి. బజ్జీలు అయితే రెడీ అయిపోయి ప్లేట్లో సర్వ్ చేసుకున్నాము. పిల్లలు అయితే చాలా ఆనందపడిపోతున్నారు మిరపకాయ బజ్జీలు అనేసరికి. తినండి, కావాలంటే ఇంకా వేస్తాను తినండి. మంట వస్తున్నాయా బజ్జీలు? చాలా ఆనందంతో ఉద్రేకంతో తింటున్నారండి మా పిల్లలు అయితే. మా చిన్నోడు చూడండి ఎలా తింటున్నాడు. బాగున్నాయా బజ్జీలు? బాగున్నాయా?
బాగుంది.
సూపర్ ఉన్నాయా? చూసారు కదండి బజ్జీలు ఎలా అయితే వేసుకోవాలి. బజ్జీలు అయితే నేను కూడా తింటున్నాను ఒక బజ్జీ. చాలా బాగుందండి బజ్జీ. ఈ స్పైసీగా అయితే లేవు కానీ వాము సాల్ట్ అయితే మనం మిరపకాయలు పెట్టుకున్నాం కదా, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి బజ్జీలు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. మా అయితే చాలా బాగున్నాయి బజ్జీలు.
గ్యాస్ కూడా ఉండదండి. వాము పెట్టుకున్నాం కాబట్టి మనకి బజ్జీలు ఎన్ని తిన్నా కానీ మనకి గ్యాస్ అన్నది పట్టదు. చాలా బాగుందండి బాబు, తినే కొద్దీ తినాలనిపిస్తుంది బజ్జీలు. ఆ బేసన్ మొత్తం నేనే ఖాళీ చేసేసేలాగా ఉన్నాను బజ్జీలకి. చూసారు కదండి, ఇదే మన ఇవాళ వీడియో. మీకు కంపల్సరీగా నచ్చిద్దని అనుకుంటున్నాను వీడియో. మీరు కూడా ఒకసారి బజ్జీలు వేసి చూడండి, వాము బజ్జీలు చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను నేను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.